లోపలున్న నాలుక బయటకు వచ్చి గబగబా అరిచి లోపలికి వెళ్ళి కూర్చుంటుంది. ఇది బయటకు వస్తుంది, గబగబగబా అరిచేస్తుంది, లోపలికి వెళ్ళి కూర్చుంటుంది. ముక్కు పగులుతుంది, ముఖం పగులుతుంది, ఈపు పగులుతుంది, అవసరమైతే కాళ్ళు చేతులు తల కూడా పగులుతుంది. చేసిన తప్పెవరు? ఎందుకురా వాడు తల పగలగొట్టేవాడు? వాడు నోరు జారాడు. మరి నోరునే పగలగొట్టచ్చు కదా, అది ఆడో లోపల ఉంటుంది. దానికి 2 గేట్లు, 32 పళ్ళు ఒక గేటా, మళ్ళీ ఈ పెదాలు రెండో గేటు. ఎంత జాగ్రత్తగా పెట్టాడు దేవుడు. ప్లస్ అది ఎవరంట? ఆ నాలుక అగ్ని. అందుకని చల్లగా ఉండాలని లోపల సెమ్మగా ఉంటుంది. ఎప్పుడు దేవుణ్ణి స్తుతించుకుంటూ దేవుణ్ణి గనపరుచుకుంటూ ఉంటేనే నాలుక కంట్రోల్లో ఉంటుంది. హల్లెలూయా. అందుకని ఏమని రాశాడంటే, నిజమైన భక్తి గలవాడు ఎవడో తెలుసా? నాలుకని నోరుని కంట్రోల్ చేసుకోగలిగిన వాడు. బీపీలు, షుగర్లు, రకరకాల వ్యాధులు ఎందుకు వస్తున్నాయో తెలుసా? నాకు స్వీట్ కావాలంటది నాలుక, నాకు ఉప్పు కావాలంటది, నాకు కారం తగలాలంటది. ఈ నాలుగు చేసే పనులకి శరీరం అంతా బాధపడుతుంది. ఏమండి, అన్నీ కోరుకుంటుంది. అబ్బా ఈరోజు పప్పుచారు ఎవడు తింటాడు, రోజు ఈ పచ్చడి ఎవరు తింటాడు అంటూ ఉంటుంది. వాళ్ళు ఏమంటారంటే, పెద్దోళ్ళు ఏమంటారు, రే నువ్వు షుగర్ తినకూడదురా, రే నీకు ఉప్పు కారం తగ్గించాలరా డాక్టర్లు చెప్పారంటే, నాలుక ఊరుకుంటుందా? ఒక్క ముక్కైన పని లోపల అంత అని ఆశపడుతుంది. అది ఆశపడి అది బాగానే ఉంటుంది, కానీ మిగతా శరీరానికి దెబ్బ. కాబట్టి ప్రియులారా, ఈ నాలుక, ఈ నోరుని మనం జాగ్రత్తగా ఉంచుకుంటేనంట శరీరం అంతా కాపాడబడుతుందట. హల్లెలూయా.